హాయ్ అండి. అసలు సిసలైన సంక్రాంతి పండగ హడావిడి అంటే పల్లెటూర్లలో చూడాల్సిందే మనము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. భోగి మంటలే కావచ్చు, పిండి వంటలే కావచ్చు, ఏదైనా సరే చాలా సరదాగా గడుపుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేము మాత్రం రివర్స్ వెళ్తున్నాము. ఈ సంవత్సరం కూడా సంక్రాంతి పండగకి వదిన వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నామండి. సో ఇంకా నేను ఈవినింగ్ చకచకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరుతున్నాము. ఇందుకు నేను ఏ స్వెటర్ తీసుకున్నానో మీతో షేర్ చేయలేదు కదా. ఇదిగోండి అబ్బా, నాకు నచ్చిన కలర్ అయితే ఇదే. వదిన వాళ్ళే ఇక్కడికి వస్తే బాగుండు అని అనుకున్నాము, అలాగే ప్లాన్ చేసుకున్నాము కూడా, ఇక్కడ చాలా సరదాగా ఉంటుందని. కానీ కుదరలేదు, ఇంకా అందుకే మేమే వెళ్తున్నాము. చకచకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని దేవుడికి దీపారాధన చేసి చెర్రావూరి గారు చెప్పినట్టుగా ఆ దీపారాధన తులసమ్మ దగ్గర పెట్టేసేసి ఇంకా మేము బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. నాకు ఎప్పుడు అలవాటు, ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే దీపారాధన చేసుకొనే బయలుదేరుతాను. సో ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఫుల్ ఎంత అంటే అంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యాం మేము. ఏంటి అంటే కొత్త బోగీస్ వేశారు, ఇంకా పిల్లలైతే ఫుల్ షాక్ అనమాట. చాలా నీట్గా క్లీన్గా కొత్తగా ఉన్నాయి కదా, ఏది చూసినా సరే చాలా హ్యాపీగా అనిపించింది మాకు అలా కొత్త కొత్తగా అన్నీ చూస్తూ ఉంటే. ఇంకా డిన్నర్ వచ్చేసి బయట నుంచే టిఫిన్ తెచ్చేసుకున్నాము. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఫైనల్గా ఒక్క బిట్టు వీడియో తీసుకుందాము అని చెప్పి కెమెరా సెట్ చేసి ఇలా కూర్చున్నానో లేదో ఇప్పటికే కృష్ణ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అమ్మ ఫోన్ అలా పెట్టావు పడిపోతుందేమో అని అనేసరికి కింద పడిపోయింది. వామ్మో, ఉన్న ఫోన్ కాస్త ఏదన్నా అయ్యిందేమో అని లేచి చూసుకొని ఫైనల్గా ఒక బిట్ అయితే యాడ్ చేశానండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.